అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళితే, ఉదయాన్నే లేచి వర్కౌట్ ఫినిష్ చేసుకున్నాడు యష్. వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి నిలబడ్డాడు. చల్లని నీరు శరీరాన్ని తాకుతుంటే ఏదో తెలియని హాయి కమ్ముకుంది. కళ్ళు మూసుకున్నాడు. వేదరూపం కళ్ళ ముందు కదిలింది. వెంటనే కళ్ళు తెరిచి తల విదిల్చాడు. త్వరగా స్నానం ముగించి గదిలోకి వచ్చి డ్రెస్అప్ అయ్యాడు. సూట్ కోసం వార్డ్రోబ్ తెరిచేసరికి బ్లూ కలర్ సూట్ ఎదురుగా కనిపించింది. దాన్ని చేతిలోకి తీసుకుని అపురూపంగా తడిమాడు. నాన్న యష్, ఈ సూట్ వేసుకోరా. వావ్ మామ్, చాలా బాగుంది. నీ సెలెక్షన్ ఏదైనా సూపరే. పప్పులో కాలేశావు. ఇది సెలెక్ట్ చేసింది నేను కాదు. మరి? పక్కకి చూడమని కళ్ళతోనే సైగ చేసింది తను. వేద నవ్వుతూ కనిపించింది. ఏయ్, నువ్వేంటిక్కడా? మీకోసమే వచ్చారు. ఏ, రాకూడదా? అలా అని నేనన్నానా? సరే, త్వరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని రండి. ఇవాళ మొత్తం మీరు నాతోనే ఉండాలి. ఏంటో స్పెషల్? నాకు తెలుసు మీకు గుర్తుండదని. నేను చెప్పను, మీరే తెలుసుకోండి. సరే సరే, నేనే తెలుసుకుంటాలే. డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను. యష్ తన గదికి వెళ్ళాడు. సరస్వతి నవ్వుతూ వేద దగ్గరికి వచ్చింది. వాడింకా టిఫిన్ చేయలేదు వేద, తీసుకెళ్ళు, గదిలోనే తింటాడు. సరే ఆంటీ. ప్లేట్లో టిఫిన్ పెట్టుకుని యష్ గదికి వచ్చింది. అతను అప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకుంటూ కనిపించాడు. డోర్ దగ్గరే ఆగిపోయి తన్మయంతో చూస్తూ ఉండిపోయింది. షర్ట్ వేసుకుని వెనక్కి తిరిగిన యష్కి వేద కనిపించింది. అక్కడే ఆగిపోయావేంటి వేద, లోపలికి రా. యష్ పిలుపుతో తేరుకుని లోపలికి వచ్చింది. ప్లేట్ పక్కన పెట్టి షర్ట్ బటన్స్ పెట్టుకుంటున్న యష్ చేతిని తప్పించి తనే పెడుతుంది. యష్ నవ్వుతూ తననే చూస్తున్నాడు. ఇప్పటికైనా గుర్తొచ్చిందా ఈరోజు విశేషమేంటో? లేదే, ఏంటబ్బా? పోండి, మీరెప్పుడూ ఇంతే. కోపంగా బయటికి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. తను తల దించుకుని నిలబడింది. తన చుబుకం పట్టుకొని పైకెత్తి తన కళ్ళల్లోకి చూస్తూ, హ్యాపీ బర్త్డే మిస్ వేదశ్రీ, ఇవే నీ లాస్ట్ బర్త్డే విషెస్. లాస్ట్ విషెసా? అదేంటి? ఎందుకంటే ఈ వేదశ్రీ త్వరలో మిస్సెస్ వేదశ్రీ వర్ధన్గా మారిపోతుంది కదా, సో వేదశ్రీగా నువ్వు చేసుకునే లాస్ట్ బర్త్డే అన్నమాట. నవ్వుతూ యష్ని హత్తుకొని గుండెల మీద వాలిపోయింది. యష్ తన స్పర్శని ఆస్వాదిస్తూ నడుం చుట్టూ కౌగిలి బిగించాడు. తను కంగారుగా యష్కి దూరం జరగబోతే తనకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా ముందుకు వంగి మెడవంపులో ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకొని యష్ చేష్టలకి సహకరిస్తూనే తన మీసాలు పెట్టే గిలిగింతలకి మెలకలు తిరుగుతుంది. మెడ మీద నుంచి మెల్లగా చెంపల వైపుగా వచ్చి పెదవులు అందుకున్నాడు. ఊపిరాడనివ్వని అతని కౌగిలి ఉక్కిరి బుక్కిరి చేస్తున్నా అతని ప్రేమని ఆస్వాదిస్తూ తన ప్రేమని అతనికి అందిస్తుంది.
డోర్ చప్పుడవడంతో గతం నుంచి తేరుకొని చుట్టూ చూశాడు. అదే రూంలో వేదతో గడిపిన జ్ఞాపకాలు తనని వెక్కిరిస్తున్నట్టుగా అనిపిస్తుంటే కోపంగా ఆ సూట్ని పక్కన విసిరేసి వేరేది తీసుకుని వేసుకుని డోర్ ఓపెన్ చేశాడు. ఎదురుగా దేవ్. టైం అవుతుంది బ్రదర్, కమ్ ఫాస్ట్. ఈ మీటింగ్ నేను అటెండ్ చేయలేను దేవ్, నువ్వే హ్యాండిల్ చేయి. What happened brother, are you all right? I'm not all right, అందుకే నిన్ను హ్యాండిల్ చేయమని చెప్పాను. నాకు వేరే పనుంది, నువ్వెళ్ళు. దేవ్ అనుమానంగా రూమ్ లోపలికి చూశాడు. సూట్ కింద పడి కనిపించింది. అది వేద ఇచ్చిన గిఫ్ట్ అని అతనికి తెలుసు. వేద గుర్తొచ్చిందా? రాకుండా ఎలా ఉంటుందిలే, ఇవాళ తన పుట్టినరోజు కదా. అంటే నువ్వు ఆశ్రమానికి వెళ్తున్నావా? అవును. తనే నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది, ఇంకా ఆశ్రమం గురించి ఎందుకు పట్టించుకుంటావు? తను నన్ను వదిలేసిందని నేను ఆ ఆశ్రమాన్ని వదిలేయలేను దేవ్. నా వంతు సహాయంగా నేను చేయాల్సింది చేయాలి. సరే బ్రదర్, నీ ఇష్టం. కానీ అమ్ముని కూడా నీతో తీసుకెళ్ళు. తనెందుకు? ఎన్నాళ్ళని ఇంట్లోనే ఉంటుంది? తనకి బయట ప్రపంచం గురించి తెలియాలి కదా, తీసుకెళ్ళు. సరే, త్వరగా రెడీ అయ్యి రమ్మను. ఓకే, నేను చెప్తాను, నువ్వు వెయిట్ చేయి. దేవ్ అమృత గది దగ్గరికి వెళ్ళి తనకి విషయం చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కాసేపటికి అమృత రెడీ అయ్యి కిందకి వస్తూ కనిపించింది. యష్ తనని చూసి షాక్ అయ్యాడు. లైట్ ఆరెంజ్ కలర్ జరీ చీర, అది వేద కోసం అతను కొన్న చీర. పుట్టినరోజు కానుకగా తనకిచ్చాడు. ఇప్పుడు అమృత అదే చీర కట్టుకుని రావటం అతనికి ఇబ్బందిగా అనిపించింది. అమృత దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడింది. వెళదామా? ఈ చీరెందుకు కట్టుకున్నావు? ఏం బాలేదా? బాలేదు, వెళ్ళి వేరేది కట్టుకునిరా. నీకు నచ్చలేదు అంటే నాకు నచ్చినట్టే, నేను తీయను, నాకు ఈ చీరే కావాలి. అమ్మో, విసిగించకు, వెళ్ళి చీర మార్చుకునిరా. మార్చుకోను, ఏం చేస్తావు? నేనే మారుస్తాను, పద. తన చేయి పట్టుకుని గదిలోకి లాక్కెళ్తుంటే అమృత చేయి విదిలించుకుంది. ఇదిగో, నువ్వు చీర మార్చాలని చూసావనుకో, ఆ చీర విప్పి పడేస్తాను, లేదా చీర లేకుండానే బయటికి వస్తాను, ఏమనుకుంటున్నావు? యష్ తన వైపు తిరిగాడు. విప్పవే చూద్దాం. ఆ? వెదవ ఛాలెంజీలు చేయకు, జనాలు జడ్చుకుని చేస్తారు. అయినా ఈ చీరతో నీకు ప్రాబ్లం ఏంటి? నాకు బాగా నచ్చింది, అందుకే కట్టుకున్నాను. నీకు నచ్చకపోతే నా వైపు చూడకు. చెప్తే వినవు కదా, సరే పద. యష్ బయటకి నడవటంతో వెనుకే అనుసరించింది తను. అమృతతో పాటు కారులో ఆశ్రమానికి బయలుదేరాడు యష్. అమృత యష్ ఆశ్రమానికి చేరారు. కార్ దిగి లోపలికి వచ్చిన యష్ని చూడగానే ఆ ఆశ్రమాన్ని నడిపే పెద్దావిడ ఎదురుగా వచ్చి నమస్కరించింది. నమస్తే మేడం, ఎలా ఉన్నారు? బానే ఉన్నాం బాబు, మీకోసమే ఎదురు చూస్తున్నాం, రండి. అమృతని అక్కడే ఉండమని చెప్పి ఆవిడతో పాటు లోపలికి వెళ్ళాడు. అమృత బయట గార్డెన్లోకి వచ్చి కూర్చుంది. పక్కనే పిల్లలు బాల్తో ఆడుకుంటున్నారు. బాల్ ఎగిరి అమృత కాళ్ళ దగ్గర పడటంతో బాల్ తీసుకొని పిల్లల దగ్గరికి వచ్చింది. నేను మీతో ఆడొచ్చా?
నువ్వు ఆడతావా అక్క? రా ఆడుకుందాం. అమృత సంతోషంగా వాళ్ళతో ఆడుతుంది. ప్లే గ్రౌండ్కి కొద్ది దూరంలో ఉన్న ఆ పెద్దావిడ గదిలో నుంచి రెండు కళ్ళు తనని గమనిస్తున్నాయి. తనని చూసి జాలువారే కన్నీళ్ళని తుడుచుకుంటూ అక్కడే నిలబడి చూస్తుంది ఒక నీడ. అమృతకి తనెవరో పరిశీలిస్తున్నట్టుగా అనిపించి చుట్టూ చూస్తుంది. కానీ అక్కడెవరూ కనిపించలేదు. చుట్టూ చూస్తున్న తనకి దూరంగా ఉన్న కిటికీలో ఏదో నీడ పక్కకి తప్పుకున్నట్టుగా కనిపిస్తుంది. అటువైపే చూస్తుంది తను. అక్క బాల్ వేయ్. రే ఇట్రా. ఏంటక్కా? అందులో ఎవరుంటారు? అందులోనా మా మదర్ ఇంకా కిరణ్, నువ్వెళ్ళి ఆడుకో అంటూ మదర్ పిలవటంతో ఆగిపోయాడు. మదర్ యష్ కలిసి అక్కడికి రావడం చూసి ఆ పిల్లాడు అమృత చేతిలో బాల్ తీసుకుని వెళ్ళిపోయాడు. మొదటిసారి మీ భార్యతో మా ఆశ్రమానికి వచ్చారు. మా ఆతిథ్యం తీసుకునే వెళ్ళాలి బాబు. మళ్ళీ ఎప్పుడైనా వస్తాం మేడం. అరే ఆవిడంతగా అడుగుతుంటే మళ్ళీ వస్తానంటావేంటి? భోజనం చేసే వెళ్దాం. యష్ కోపంగా తన వైపు చూశాడు. తనదేమీ పట్టించుకోకుండా మదర్ వైపు తిరిగింది. మీరు రండి మదర్, మేం కూడా పిల్లలతో కలిసే భోజనం చేస్తాం. సంతోషం. భోజనాలకు ఏర్పాటు చేస్తాను, ఒక్క పది నిమిషాలు ఆగండి. No problem madam. ఆవిడ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. యష్ కోపంగా తన చేయి పట్టుకొని లాగాడు. ఏయ్ బుద్ధి లేదా? వాళ్ళేదో మాట వరుసకే అంటే తినడానికి రెడీ అయిపోతావా? తప్పేముంది బావా, పిల్లలతో కలిసి తినాలనిపించింది అందుకే ఓకే చెప్పా. ఏమన్నావు? పిల్లలతో కలిసి తినాలనిపించింది అన్నా. కాదు, దానికి ముందు. దానికి ముందు ఏమన్నాను? ఆ తప్పేముంది బావా అన్నాను. బావా ఏంటి కొత్త పిలుపు? ఎంత కాదనుకున్నా నేను నీ మరదల్ని, నువ్వు నాకు బావవే కదా. యష్ విచిత్రంగా తన వైపు చూశాడు. అలా చూడకు బావా, సిగ్గేస్తుంది. అబ్బా ఏంటి నీ ఓవర్ యాక్షను? అసలు నీ ప్లాన్ ఏంటి? ప్లాను లేదు పాడు లేదు. నీతో గొడవపడి ఉపయోగం లేదని అర్థమైంది, అందుకే కాంప్రమైజ్ అయ్యా. నిజంగానా? నీకు అబద్ధం చెప్తే నాకేమైనా కోట్లొస్తాయా? పోనీలే, నీ మూడ్ పాడు చేయడం ఎందుకని నార్మల్గా మాట్లాడాను. ఎక్కువ చేశావనుకో ఇక్కడే మన మధ్య గొడవ మొదలవుతుంది. తర్వాత నీ ఇష్టం. బాబు భోజనం సిద్ధంగా ఉంది రండి. ఆ వస్తున్నాం మదర్. రా బావా. యష్ చేయి పట్టుకొని లాక్కెళ్ళింది. అమృత ప్రవర్తన అతనికంతా అయోమయంగా ఉంది. అక్కడ గొడవ పెంచడం ఇష్టం లేక మౌనంగా భోజనం చేసి బయటికి వచ్చేశారు. పిల్లలకి మదర్కి బాయ్ చెప్పి అక్కడి నుంచి బయటికి వెళ్ళబోతూ మదర్ ఉండే నివాసం వైపు చూసింది అమృత. కిటికీలో కనిపించే నీడ వైపుగా సాగింది తన దృష్టి. కంటి కొసలతో కన్నీళ్లు బయటికి రాకుండా ఆర్తిగా అటే చూస్తూ ఉండిపోయింది. అమ్మో ఏమైంది?
ఏం లేదు బావా, వెళ్దాం పదా. మదర్ వెళ్ళొస్తాను ఆవిడ చేతులు పట్టుకొని చెప్పి యష్తో పాటు బయటకి నడిచింది. ఆవిడ అమృత వైపు విచిత్రంగా చూసింది. ఎప్పుడూ తనని కలవని చూడని ఆ అమ్మాయి తను తెలిసిన మనిషిగా మసులుకోవటం ఆశ్చర్యంగా అనిపించింది. కలుపుగోలు పిల్ల అయ్యుంటుందిలే అని సర్ది పెట్టుకుని తన గది వైపు నడిచింది. కారులో కొంచెం దూరం వచ్చేసరికి అమృత ఉలిక్కి పడింది. యష్ తన వైపు చూశాడు. ఏమైంది? అదే నాకు అర్థం కావటం లేదు. ఏమైంది? ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆఫీస్లో కొంచెం పనుంది, అది చూసుకుని ఇంటికి వెళ్ళిపోదాం. సరే గాని నాకు బాగా ఆకలేస్తుంది, ఏమైనా తిందాం. ఆ, ఇప్పుడే కదా మొక్కావు, అప్పుడే ఆకలేంటి? నేను తిన్నానా? ఏంటి నాటకాలా? నేనెప్పుడు తిన్నాను? ఆశ్రమానికి తీసుకెళ్ళావు, తర్వాత? తలగొట్టుకుంటూ యష్ వైపు చూసింది. తర్వాత ఏమైంది? ఏమైందా? మదర్ మనిద్దరినీ భోజనం చేయమని అడిగితే చేద్దామని నన్ను తీసుకెళ్ళావు, శుభ్రంగా మెక్కి ఇప్పుడే అక్కడి నుంచి బయటకు వచ్చాం. అవునా? నాకేమీ గుర్తులేదే. అమ్ము, నాటకాలు చాలు, మాట్లాడకుండా కూర్చో. నిజంగానే నాకు ఆకలేస్తుంది. అబ్బా సరేలే, ఆఫీస్కి వెళ్ళగానే తిందువుగాని అప్పటి వరకు సైలెంట్గా కూర్చో. ఆ, లేకపోతే నీతో మాట్లాడడం సరదా మరి నాకు. మూతి తిప్పుకుంటూ పక్కకి తిరిగి కూర్చుంది. కాసేపటికి ఆఫీస్కి చేరుకున్నారు. తనని తీసుకుని లోపలికి వచ్చాడు. స్టాఫ్ అంతా లేచి నిలబడి విష్ చేస్తున్నారు. అమృతని తీసుకుని తన క్యాబిన్లోకి వచ్చి కూర్చున్నాడు. అప్పటికే బంబెడు ఫైల్స్ టేబుల్ మీద పెట్టింది గౌరీ. గౌరీని పిలిచి అమృతని క్యాంటీన్కి తీసుకువెళ్ళమని చెప్పాడు. గౌరీ తనని క్యాంటీన్కి తీసుకుని వచ్చింది. ఏం తింటావు అమృత? నాకేం ఆకలిగా లేదు కానీ మా బావ నిజంగానే ఊరెళ్ళిపోయాడా? అవును, నువ్వు సార్ దగ్గర క్షేమంగా ఉంటావని అర్థమైంది శివకి, అందుకే వెళ్ళిపోయాడు. అమృత మౌనంగా ఉండిపోయింది. గౌరీ తన చేతి మీద చెయ్యేసింది. అమృత, ఒక విషయం చెప్పు, మీ బావని కాదని సార్నెందుకు పెళ్లి చేసుకున్నావు? నా కర్మ, నేను వాణ్ణి పెళ్లి చేసుకోవడమేంటి మనసులోనే అనుకుంటూ గౌరీ వైపు చూసి ఒక స్మైల్ ఇచ్చింది. నీకు చెప్పడం ఇష్టం లేకపోతే వద్దులే, ఏం తింటావో చెప్పు, ఆర్డర్ ఇస్తాను. వద్దులే, ఆకలి వేయటం లేదు. అదేంటి, ఆకలిగా ఉందని సార్తో చెప్పావంట కదా? ఆ చెప్పాను. ఉదయం నుంచి నేనేమీ తినలేదు కానీ ఎందుకో నా స్టమక్ చాలా హెవీగా ఉంది. ఏమీ తినకుండా అలా ఎలా ఉంటుంది? ఏమో వద్దులే, ఒక కాఫీ చెప్పు చాలు. సరే. ఇద్దరూ కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ప్రవీణ్ క్యాంటీన్ వైపు వస్తూ అమృతని చూసి అక్కడే ఆగిపోయాడు. ఆ చీరలో తను మరింత అందంగా కనిపిస్తుంది. వావ్, మొన్న సరిగ్గా గమనించలేదు కానీ పిల్ల యాపిల్ పండులా మెరిసిపోతుంది. ఎలా అయినా యష్కి తెలియకుండా దీన్నో పట్టుపట్టాలి. అమృత కోపంగా అతని వైపు చూసింది. ఆ చూపులకే జడుచుకున్నాడు. అంతే, కోపంగా అతని దగ్గరికి వచ్చి అతని రెండు చెంపలు వాయించింది. లంచ్ టైం కావడంతో స్టాఫ్ అంతా అక్కడే ఉన్నారు. అమృత అలా కొట్టేసరికి అందరూ వింతగా చూస్తూ ఉండిపోయారు.
ఆడపిల్ల కనిపిస్తే ఆ ఆలోచన తప్ప ఇంకేం రాదారా మీకు? చంపేస్తాను మళ్ళీ నీ మనసులో ఆ ఆలోచన వచ్చిందంటే. దేవ్, యష్ అప్పుడే అక్కడికి వచ్చారు. అమృత ప్రవీణ్ని కొట్టడం, తనకి వార్నింగ్ ఇవ్వడం చూసి షాక్తో అక్కడే ఆగిపోయారు. నేనేం చేశాను మేడం? ఏం చేశావో నీకు తెలీదా? అమృత గట్టిగా అరిచేసరికి యష్ షాక్ నుంచి తేరుకుని అమృత దగ్గరికి వచ్చి తనని వెనక్కి లాగాడు. అమ్ము, ఏం చేస్తున్నావు? ఎందుకు అతన్ని కొట్టావు? ఎందుకు కొట్టానో వాడికి తెలుసు, నాకు తెలుసు. పద బావ వెళ్దాం. అమృత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది. దేవ్ తన వెనుకే వెళ్ళాడు. యష్ అయోమయంగా చూస్తూనే ప్రవీణ్ వైపు తిరిగాడు. సారీ ప్రవీణ్, తనేదో కన్ఫ్యూజ్ అయినట్టుంది, ఏమీ అనుకోకు. పర్లేదు యష్, నువ్వెళ్ళు. యష్ అక్కడి నుంచి బయటికి వచ్చేసరికి దేవ్, అమృత కారులో కూర్చున్నారు. అప్పటికే అమృత కోపంగా ఉండేసరికి ఇంకేమీ మాట్లాడకుండా కారులో కూర్చొని స్టార్ట్ చేశాడు. ఇంటికి చేరగానే అమృత సైలెంట్గానే తన గదిలోకి వెళ్ళిపోయింది. దేవ్ నీరసంగా సోఫాలో కూలబడ్డాడు. ఉఫ్ యష్, ఈ పిల్ల రోజుకో యాంగిల్ చూపించి పిచ్చెక్కిస్తుందిరా బాబు. అసలు ఆ ప్రవీణ్ గారిని ఎందుకు కొట్టింది? నాకేం తెలుసు, పోయి నీ వదిన్నే అడుగు. అడుగుదామనుకున్నా, కానీ కోపంగా ఉంది కదా, వాడి మీద కోపం నా మీద చూపిస్తుందేమో అని భయం వేసింది. ఇంతలో అమృత గది నుంచి బయటికి వచ్చి యష్కి దేవ్కి మధ్యలో కూర్చుని టీవీ ఆన్ చేసింది. అటు యష్ ఇటు దేవ్ తననే చూస్తూ కూర్చున్నారు. అమృత వాళ్ళని గమనిస్తుంది. ఓయ్, ఏమైంది మీ ఇద్దరికి అలా దయ్యాన్ని చూస్తున్నట్టు చూస్తున్నారు? ఆ ప్రవీణ్ గారిని ఎందుకు కొట్టావు వదినాయ్? ప్రవీణా? వాడెవడు? వాడెవడా? ఆఫీస్లో రెండు చెంపలు వాయించావు కదా, వాడే. నాకేమైనా పని పాట లేదనుకున్నారా ఎవరిని పడితే వాళ్ళని కొట్టడానికి? అయినా వాడిని నేనెందుకు కొడతాను? కొట్టావు కాబట్టే అడుగుతున్నాం. నేను కొట్టడమేంటి? మీ ఇద్దరికేమైనా చత్వారం వచ్చిందా? ఏయ్ ఆపు నీ నాటకాలు. ఎలా అయినా నన్ను ఇరిటేట్ చేసి మీ ఇంటికి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నావా? అదెప్పటికీ జరగదు. ఇంకోసారి ఇలాంటి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోని చెప్తున్నా. యష్ కోపంగా అరిచేసరికి ఏడుపు మొహం పెట్టింది తను. నాకు తెలుసు మీ ఇద్దరూ కావాలనే నన్ను ఏడిపిస్తున్నారు కదా. అయినా వాడినెవరినో నేనెందుకు కొడతాను? నిజం చెప్తున్నా దేవ్, ఇప్పటి వరకు నిన్ను తప్ప ఇంకెవరిని కొట్టలేదు నేను, తెలుసా? ఓకే ఓకే, ఏడవకు వదినా, అయిపోయిందిగా, వదిలేయి. ఆ ముక్క మీ అన్నయ్యకి చెప్పు. కోపంగా పైకి లేచి గదిలోకి వెళ్ళిపోయింది. బ్రదర్, నాకేదో డౌట్ కొడుతుంది. మన కళ్ళ ముందే కదా ప్రవీణ్ గారిని కొట్టింది, మళ్ళీ కొట్టలేదంటాదేంటి? ఏయ్, అదేదో డ్రామాలాడుతుంటే నువ్వు కూడా ఏంట్రా? నన్ను ఇరిటేట్ చేసి మనశ్శాంతి లేకుండా చేయాలనేదే దాని ప్లాన్. నువ్వు పెద్ద సీన్ క్రియేట్ చేయకు. యష్ కోపంగా తన గదిలోకి వెళ్ళిపోయాడు. దేవ్ అయోమయంగా ఇద్దరినీ చూస్తూ కూర్చున్నాడు.
ఏంటో ఈ అమృత పిచ్చి చేష్టలు మానదు. ఈ యష్ గాడికేమో బుజ్జగించి మాట వినేలా చేసుకోవడం తెలీదు. వీళ్ళిద్దరూ లైఫ్ లాంగ్ కలిసి ఉండటం కష్టమే తనలో తానే అనుకుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు దేవ్. ఇద్దరూ స్నానాలు చేసి కాసేపు వీడియో గేమ్ ఆడి డిన్నర్ టైంకి బయటికి వచ్చారు. ఆయమ్మ ఒక పక్కనే నిలబడి ఉంది. అమృత డైనింగ్ టేబుల్ సర్దుతూ కనిపించింది. ఆయమ్మ, తను చేస్తుందేంటి? ఏమో బాబు, నేను చెప్తున్నా వినడం లేదు. వంట కూడా తనే చేసింది. ఏంటి, వంట తను చేసిందా? ఆయమ్మ, తనకసలు వంటే రాదు. ఏమో బాబు, నన్ను కిచెన్ దగ్గరికే రానివ్వలేదు. నన్నేం చేయమంటారు? వచ్చేశారా బావా, రండి భోజనం వడ్డిస్తాను. దేవ్, నువ్వు కూడా రా. భావన? బ్రదర్, నేను విన్నది నిజమేనా? వదిన నిన్ను బావా అని పిలిచిందా? అది మార్నింగ్ నుంచి నాకు షాకులు ఇస్తూనే ఉంది. కాసేపు బావా అంటాది, కాసేపు ఏరా పోరా అంటాది. ఇది అసలు నాకు అర్థమై చావటం లేదు. ఏంటి అక్కడే ఆగిపోయారు, రండి. బ్రదర్, నేను తినే ధైర్యం చేయలేను గానీ ఏదో ఒకటి చెప్పుకో, నేను బయటికి పోతాను. దేవ్ వెళ్ళబోతుంటే కాలర్ పట్టుకొని ఆపాడు. ఎక్కడికి రా వెళ్ళేది? నన్ను ఒక్కనే దాని దగ్గర బుక్ చేసి నువ్వు తప్పించుకుందామనుకుంటున్నావా? ఆ పప్పులేం ఉడకవు, పద నాతో పాటు. ఇది అన్యాయం బ్రదర్. దేవ్ బ్రతిమాలుతున్నా వినకుండా డైనింగ్ టేబుల్ దగ్గరికి లాక్కొచ్చాడు. ఇద్దరికీ భోజనం వడ్డించి పక్కనే నిలబడింది తను. తినండి. పర్లేదా? అబ్బా తిను బావా, నీకిష్టమని గుత్తంకాయ ఆలూ కుర్మా చేశాను. అవి నాకిష్టమని నీకెలా తెలుసు? నీ ఇష్టాలు తెలుసుకోకుండా ఉంటానా? ముందు నువ్వు తిను. మధ్యాహ్నం కూడా ఆశ్రమంలో సరిగ్గా తినలేదు నువ్వు. యష్ ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. మధ్యాహ్నం తినలేదని గొడవ చేసింది, ఇప్పుడు ఇలా మాట్లాడుతుందేంటా అని అయోమయంగా చూశాడు. తిను బావా. పోనీ నేను తినిపించనా? వద్దు. యష్ వద్దు అని చెప్తున్నా అన్నం కలిపి నోట్లో పెట్టింది. తింటూనే ఆశ్చర్యంగా అమృత వైపు చూశాడు. నీకు వంట రాదు కదే, ఇంత బాగా ఎలా చేశావు? ఇంట్లో ఖాళీగానే ఉంటున్నానుగా, నేర్చుకున్నాలే, నువ్వు తిను. నేను తింటాలే. నా చేత్తో తింటే నీ ఆస్తులేం కరిగిపోవులే. అమృత మాట తీరు కొత్తగా కనిపిస్తుంటే ఆశ్చర్యపోతూనే భోజనం తింటున్నాడు. భోజనం బాగుందని యష్ కితాబిచ్చేసరికి దేవ్ ధైర్యంగా తినేశాడు. వదినా, వంటలన్నీ సూపర్. Thanks Dev. ఇద్దరూ భోజనం తినేసి అలా గార్డెన్లోకి వచ్చారు. యష్ మాత్రం అమృత గురించే ఆలోచిస్తున్నాడు. బ్రదర్, మన అమ్ములో చాలా మార్పు వచ్చింది కదా, బహుశా తను మీ బంధాన్ని యాక్సెప్ట్ చేయాలనుకుంటుందేమో. నాకేం అలా అనిపించటం లేదు. మనల్ని కన్ఫ్యూజ్ చేసి ఇక్కడి నుంచి చెక్కేద్దామని చూస్తుంది. ప్రతిదీ అలా నెగిటివ్గా ఆలోచించకు, కాస్త పాజిటివ్గా ఆలోచించవచ్చు కదా. రేయ్, తన ప్రవర్తనకే నాకు బీపీ రైజ్ అవుతుంది, నువ్వింకా విసిగించావనుకో. వద్దులే, నేనేం మాట్లాడను. సరే లోపలికి పద. ఇద్దరూ లోపలికి వచ్చారు. ఆయమ్మ యష్కి ఎదురుగా వచ్చింది. బాబు, అమ్మాయి గారు భోజనం చేయలేదు. ఏం, ఎందుకు తినలేదు?
తెలియదు బాబు, మీరైనా చెప్పండి తినమని. సరే భోజనం తీసుకుని రాయమ్మా. ప్లేట్లో భోజనం పెట్టి యష్ చేతికి ఇచ్చింది. అమృత గది దగ్గరికి వచ్చి డోర్ ఓపెన్ చేసే ఉండటంతో లోపలికి చూశాడు. తను బాధపడుతూ కూర్చుంది. ఎందుకో ఈసారి తన బాధ అతని మనసుకి కష్టంగా అనిపించింది. లోపలికి వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. ఏమైందమ్ము? ఏం లేదు. తాతయ్య వాళ్ళు గుర్తొచ్చారా? మౌనంగా ఉండిపోయింది తను. యష్ తన కన్నీళ్లు తుడిచి భోజనం కలిపి తినిపించాడు. అప్పటి వరకు తన కళ్ళల్లో అతని మీద కోపం మాత్రమే కనిపించేది. మొదటిసారి ఏదో తెలియని ఆరాధనా భావం తొణికిసలాడుతుంది తన కళ్ళల్లో. భోజనం తినిపించి అక్కడి నుంచి వెళ్ళబోతుంటే చేయి పట్టుకుని ఆపింది తను. బావా, కాసేపు నా దగ్గరే ఉండవా? యష్కి షాకుల మీద షాకులు తగులుతుంటే ఏం చెప్పాలో అర్థం కాక అయోమయంగా చూశాడు. ప్లీజ్. సరే. తన పక్కనే కూర్చున్నాడు. అమృత అతనికి దగ్గరగా జరిగి అతని చేతిని పెనవేసి భుజం మీద తల ఆంచి కూర్చుంది. యష్ ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉండిపోయాడు. కాసేపటికి తను నిద్రపోయింది. తనని బెడ్ మీద పడుకోబెడదామని చూస్తే అతన్ని కదలకుండా పట్టుకుని నిద్రపోయింది అమృత. ఏమైంది దీనికి? విచిత్రంగా బిహేవ్ చేస్తుంది. ఏదో చూసి భయపడుంటుంది, అందుకే నన్ను తనతో ఉండమని అడిగింది. యష్ తననే చూస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయాన్నే కళ్ళు తెరిచిన అమృత బద్ధకంగా ఒళ్ళు విచ్చుకుంటూ పక్కనే నిద్రపోతున్న యష్ని చూసి గట్టిగా అరిచింది. ఉలిక్కిపడి నిద్రలేచాడు అతను. నువ్వేంట్రా నా రూంలో, అది కూడా నా పక్కన? ఏయ్, నువ్వే కదా రాత్రి భయం వేస్తుంది నా దగ్గరే ఉండు బావా అడిగావు. నేనా? ఎప్పుడు? నీకు భోజనం తినిపించినప్పుడు. భోజనం తినిపించావా? నాకేం గుర్తులేదే. నిజం చెప్పు, రాత్రేమైనా చేశావా నన్ను? నీ మెంటల్, పక్కన పడుకుంటే ఏదైనా చేసినట్టా? నువ్వు నీ పిచ్చి డౌట్లు, పోయి ఫ్రెష్ అయ్యిరా కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. అమృత అయోమయంగా తలగొట్టుకుంటూ చుట్టూ చూసింది. అసలేం జరుగుతుంది? నేను తినకుండానే కడుపు నిండిపోతుంది. నాకు తెలియకుండానే యష్కి దగ్గరవుతున్నాను. కొంపతీసి చనిపోయినత్తగానే నా మీద కక్షగట్టి దయ్యంలా వచ్చి ఇదంతా చేస్తుందా? చిచి, నాకేంటి ఇలాంటి డౌట్లు వస్తున్నాయి? అదేం అయ్యుండదులే. డౌట్ లేదు, వీడే నా మీదేదో చేతబడి చేయించుంటాడు. ఇప్పుడే కడిగేస్తాను. కోపంగా బెడ్ దిగి యష్ గదిలోకి వచ్చింది. అప్పటికే అతను వాష్రూంలోకి వెళ్ళిపోయాడు. ఓయ్, ఎక్కడున్నావు? ఎందుకే అరుస్తున్నావు? స్నానం చేస్తున్నాను. కోపంగా డోర్ దగ్గరికి వచ్చి నిలబడింది. అసలేం చేశావురా నన్ను? నాకెందుకేమీ గుర్తుండటం లేదు? ఏంటే పొద్దున్నే నీ గోల? ప్రశాంతంగా స్నానం కూడా చేయనివా నన్ను? పో అవతలికి. నేను వెళ్ళను, నాకు సమాధానం చెప్పు. నా చుట్టూ ఏం జరుగుతుంది? యష్ టవల్ చుట్టుకొని కోపంగా డోర్ ఓపెన్ చేశాడు. అప్పటికే షవర్ చేద్దామని షాంపూ రుద్దుకోవటంతో అతని ఒళ్ళంతా నురగ నురగగా ఉంది. ఏం చెప్పాలి? నువ్వు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ నన్నడిగితే ఎలా తెలుస్తుందే? నువ్వే చెప్పు, ఎందుకని గంటకో రకంగా బిహేవ్ చేస్తున్నావు?
నువ్వే నా మైండ్ని ఏదో చేశావు. నిజం చెప్పు, నన్ను నీ వైపు తిప్పుకోవడానికి నా మీద చేతబడి చేయిస్తున్నావు కదా? ఆ చేతబడా? చూడమ్ము, చేతబడులనేవి మనుషుల మీదే పనిచేస్తాయి, దయ్యాల మీద కాదు. పోయి పని చూసుకో. అమృత కోపంగా చూస్తూ నిలబడింది. యష్ డోర్ క్లోజ్ చేయబోతుంటే ఒక్కసారిగా అతని మీద పడింది తను. లోపల తడిగా ఉండటంతో యష్ బ్యాలెన్స్ చేసుకోలేక అమృతతో సహా కింద పడ్డాడు. అబ్బా, ఏయ్, ఎందుకే మీద పడ్డావు? నేనా? లేదు, ఎవరో తోశారు. ఆ, ఈ గదిలో ఉన్నది మనిద్దరమే కదా, ఇంకెవరు తోస్తారు నిన్ను? ప్రామిస్, నిజంగానే ఎవరో తోశారు నన్ను. ఉఫ్, అమ్మో, నాకు చిరాకు తెప్పిస్తున్నావు, ముందు పైకిలే. అమృత పైకి లేచి మళ్ళీ ఎవరో తోసినట్టుగా యష్ మీద పడిపోయింది. ఈసారి తన నడుము యష్ మొహానికి తాకడంతో అనుకోకుండా అతని పెదాలు నడుముని ముద్దాడాయి. అమృత షాక్తో అలానే ఉండిపోయింది. యష్ కూడా కాసేపు తేరుకోలేకపోయాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అర్థమై కంగారుగా అమృత వైపు చూశాడు. తనింకా షాక్ నుంచి తేరుకోలేదు. నెమ్మదిగా తన నడుం పట్టుకుని పక్కన కూర్చోబెట్టి పైకి లేచి నిలబడ్డాడు. తనకి చేయి అందించడంతో మౌనంగా లేచి నిలబడింది. బయటకి వెళ్ళు. తనేం మాట్లాడలేదు. మౌనంగా బయటికి నడిచింది. యష్ డోర్ క్లోజ్ చేసి మళ్ళీ షవర్ ఆన్ చేశాడు. అమృత వాష్రూమ్ నుంచి బయటికి వస్తూ ఉండగా దేవ్ గదిలోకి వచ్చాడు. కొద్దిగా తడిచిన బట్టలు అక్కడక్కడ అంటుకున్న నురగ చూస్తూ అయోమయంగా దగ్గరికి వచ్చాడు దేవ్. వదినా, ఏమైంది? నువ్వు వాష్రూంలో ఏం చేస్తున్నావు? ఈ అవతారం ఏంటి? అమృత ఏ సమాధానం చెప్పకుండా బయటకి వెళ్ళిపోయింది. దేవ్కి ఏమీ అర్థం కాక ఏమైందా అని ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డాడు. ఇంతలో యష్ స్నానం చేసి బయటికి వచ్చాడు. నువ్వు వాష్రూంలోనే ఉన్నావా? లేకపోతే ఇంకెక్కడుంటాను? కాదు, వదిన ఇప్పుడే వాష్రూమ్ నుంచి రావడం చూశాను. ఆ, వీపు రుద్దడానికి వచ్చిందిలే, మూసుకొని పని చూసుకోరా. యష్ కోపంగా చెప్పేసరికి దేవ్ అయోమయంగా చూస్తూనే బయటికి వచ్చి కూర్చున్నాడు. అసలేం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య? కాసేపు కొట్టుకుంటారు, కాసేపు ప్రేమగా ఉంటారు. ఉఫ్, ఏమీ అర్థమై చావటం లేదు. అయినా నాకెందుకులే. ఫైల్ తీసి చెక్ చేసుకుంటూ కూర్చున్నాడు. అమృత తన గదిలోకి వచ్చి డోర్ వేసి డోర్ పక్కనే కూర్చుండిపోయింది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి తనకి. చీర కొంగుతో చెమట తుడుచుకుంటూ గట్టిగా ఊపిరి తీసుకుంది. అంతలోనే యష్ పెట్టిన ముద్దు గుర్తొచ్చి తన మోము సిగ్గుతో వాలిపోయింది. చిచ్చి, ఏంటిది? ఎప్పుడూ లేనిది ఇలా అయిపోతున్నాను. ఏదో కరెంట్ షాక్ కొట్టినట్టుగా ఉంది. వామ్మో, వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో మాయ చేస్తున్నాడు నన్ను. ఇంకోసారి వాడి గదిలోకి చచ్చినా వెళ్ళకూడదు. పైకి లేచి టవల్ తీసుకుని వాష్రూంలోకి దూరింది. యష్ రెడీ అయి బయటికి వచ్చాడు. దేవ్ హాల్లోనే కూర్చుని కనిపించడంతో కార్ తీయమని కీస్ తన మీదకి విసిరి బయటికి నడిచాడు. దేవ్ కూడా వెనకే వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేశాడు. యష్ కళ్ళు మూసుకొని ఆలోచనలో మునిగిపోయాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.